హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి నాట్య నివేదన చేస్తూ ఉంటే ఇక రౌడీలు అయితే కన్నా గాజు పెంకులు వేసేస్తారు. అపూర్వ, గగను, శారద అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. కానీ భూమి మాత్రం ఏమాత్రం వెనకడుగు వేయకుండా ఆ గాజు ముక్కల్ని తొక్కుకుంటూనే వాటి మీద నడుస్తూ రక్తపు గాయాలతో అలా నాట్య నివేదన చేస్తూ ముందుకు వెళ్తూ ఉంటుంది. ఏంటిది, గాజు పెంకులు వేసినా కూడా ఆపేస్తుంది, కింద పడిపోతుంది అనుకుంటే ఇలా నడుస్తుంది ఏంటి అని చెప్పేసి ఇక అపూర్వ అయితే ఇంకొకసారి రౌడీలకి సైగ చేస్తుంది. దాంతో ఆ రౌడీలు ఈసారి కొన్ని మేకుల్ని తీసుకొచ్చి వేస్తారు. కానీ భూమి ఆ మేకుల్ని కూడా తొక్కుకుంటూ రక్తపు కారుతున్న కాళ్ళతోని అలా నాట్య నివేదన చేస్తూ ముందుకు వెళ్తూ ఉంటుంది. అయినా కూడా అపూర్వ అయితే ఏమాత్రం తగ్గకుండా మళ్ళీ రౌడీలకి సైగ చేస్తుంది. అప్పుడు ఒక రౌడీ అయితే భూమిని చంపడం కోసం అని చెప్పేసి ముందుకు వస్తూ ఉంటే కన్నా ఇక అప్పుడు అపూర్వ రౌడీలకు సైగ చేయడాన్ని గగన్ గమనించి ఉంటాడు. ఇక వెంటనే గగన్ అయితే ఆ రౌడీ ముందుకు రాకుండా వాడి గొంతు పట్టుకుని నులిమేస్తూ అడ్డుకుంటూ ఉంటాడు. అయితే వాళ్ళిద్దరూ అలా పెనుగులాడుతూ ఉన్నప్పుడు దీపపు కుందు కింద పడిపోయి అక్కడ మంటలు చెలరేగుతాయి. ఇక భూమి అయితే మంటలు చెలరేగాయి అని చెప్పి ఆగకుండా నాట్య నివేదన చేయడం కోసం అలా ముందుకు నడుస్తూ ఉంటుంది. ఇక ఇది చూసి శారద అయితే కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే గగన్ అయితే ఆ మంటల పైన బోర్లా పడుకొని ముందున్న స్టేజ్ పైన చేతుల్ని చాచి పడుకుంటాడు. ఇక అలా గగను మంటలకి అడ్డుగా పడుకోవడంతో ఇక భూమి అయితే గగన్ పైన నడుస్తూ వెళ్ళి నాట్య నివేదన పూర్తి చేస్తుంది. అలా అఖండ దీపాలని అమ్మవారి ముందున్న దీపంలో కలిపేస్తుంది. ఇక శారద అయితే హరహర మహాదేవ శంభో శంకర అని చెప్పేసి ఎంతో భక్తితో ఆ పరమశివుడి నామస్మరణ చేస్తుంటే ఇక గుడిలో ఉన్న వాళ్ళందరూ కూడా శారదతో పాటు ఆ పరమశివుడి నామస్మరణ చేస్తూ ఉంటారు. ఇక భూమి అయితే గగను తన కోసము అలా మంటలలో పడుకొని వాళ్ళ అమ్మ ఆశయాన్ని నెరవేర్చడం కోసం సాయం చేసినందుకు ఎంతో సంతోషపడిపోతూ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.